Welcome to flying thoughts. ఈరోజు మనం bhuvanagiri లో ఉన్నటువంటి స్వర్ణగిరి దేవాలయం యొక్క విశేషాలని ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. మనం ఆల్మోస్ట్ ఇప్పుడు దేవాలయం దగ్గరికి వచ్చేస్తాం. సో ఇక్కడ స్టార్టింగ్ లోనే మనకి కొబ్బరికాయలు అలాగే పూలు అమ్ముతున్నారు. సో వీళ్ళ దగ్గర తీసుకుంటేనే కొంచెం తక్కువ రేట్ ఉంటుంది, టెంపుల్ దగ్గర అయితే కొంచెం ఎక్కువ రేట్ ఉంటుంది. టెంపుల్ అయితే హైవే పక్క నుంచి కూడా కనిపిస్తుంది, కానీ ఇదంతా మట్టి రోడ్డు ఉంది, వర్షాకాలం ఇబ్బంది అవ్వచ్చు. సో వెళ్ళే వాహనాలు, సో అక్కడి నుంచి ఎగ్జిట్ అయ్యే వాటికి మాత్రం వేరే షార్ట్ రూట్ ఉంది, అది హైవేకి దగ్గరలోనే ఉంటుంది. సో ఇక్కడికి ఎలా రావాలి అంటే ఉప్పల్ క్రాస్ రోడ్ నుంచి డైరెక్ట్ బోడుప్పల్ రూట్ ఒకటే రూట్, ఇంకా ఘట్కేసరి రింగ్ రోడ్ దాటుకుని bhuvanagiri వరకు రావాల్సి ఉంటుంది. సో bhuvanagiri దగ్గరలోనే స్వర్ణగిరి దేవాలయం అనేది ఉంది. సో మనం కమాన్ లోపలికి ఎంటర్ అయిన వెంటనే పార్కింగ్ ఉంటుంది. సో బైక్ వచ్చి 10 రూపీస్ తీసుకున్నారు పార్కింగ్ ఫీజ్. చెప్పుల స్టాండ్ ఉంటుంది. సో మనం చెప్పులు అక్కడ వదిలేయాల్సి ఉంటుంది, దానికి 10 రూపీస్ తీసుకుంటారు. మనకి ముందుగా వెంకటేశ్వర స్వామి పాదాలు కనిపిస్తాయి. సో ఈ టెంపుల్ వచ్చి 2024 మార్చిలో చిన్నజీయర్ స్వామి చేతుల మీదుగా ప్రారంభించబడింది. ఈ స్టెప్స్ ఎక్కుతున్నప్పుడు సైడ్ లో దశావతారానికి చెందినటువంటి విగ్రహాలన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇది శ్రీకృష్ణుడి విగ్రహం, కానీ పిల్లని గ్రోవ కింద పడిపోయింది. సో ఎంట్రీ అండ్ ఎగ్జిట్ కూడా సేమ్ వే పెట్టారు ఇక్కడ. కానీ దీని పక్కన యూటర్న్ తీసుకుంటే మనం పైకి వెళ్ళిన తర్వాత యూటర్న్ లో సేమ్ ప్యారలల్ గా ఇంకొక వే ఉంది. బహుశా అది ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పీపుల్ అనుకుంటున్నాను. ఈ టెంపుల్ కి డైరెక్ట్ ఆర్టీసీ బస్సులు కూడా ఉన్నాయి. ఉప్పల్ క్రాస్ రోడ్ నుంచి స్వర్ణగిరి టెంపుల్ కి డైరెక్ట్ బస్సులు అయితే వస్తూ ఉంటాయి. ఇది గరుత్మంతుడి విగ్రహం. చాలా మంది కొబ్బరికాయలు చాలా విగ్రహాల దగ్గర కొట్టేస్తున్నారు, కానీ అట్లా కొట్టనివ్వట్లేదు. ఈ గరుత్మంతుడి విగ్రహం దగ్గర మాత్రమే కోకోనట్స్ అనేవి కొట్టాలి. సో మనం స్టెప్స్ ఎక్కి పైకి వచ్చిన తర్వాత మనం లెఫ్ట్ సైడ్ తీసుకుని వెళ్తున్నాం. సో లెఫ్ట్ సైడ్ తీసుకుంటే మనకి ఇక్కడ స్టార్టింగ్ లో ఒక రథం కనిపిస్తుంది. 40 ఫీట్ రథం అని చెప్తున్నారు.
ఇక్కడ నుంచి కూడా ఒక ఎంట్రన్స్ ఉంది. సో ఇక్కడైతే సెల్ ఫోన్ అనేది లోపలికి, టెంపుల్ లోపలికి అలౌ చేయరు కాబట్టి సెక్యూరిటీ కూడా ఉంటుంది. కాబట్టి సెల్ ఫోన్స్ అనేవి ఇక్కడ కౌంటర్లో హ్యాండ్ ఓవర్ చేయాలి. అలాగే ప్రసాదం కౌంటర్స్, ఇంకా పూజ, రకరకాల పూజలు చేయించుకునే వాళ్ళ కోసం ఇక్కడ చాలా కౌంటర్స్ అనేవి ఉన్నాయి, మీరు చూస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు టెంపుల్ బ్యాక్ సైడ్ ఉన్నాం. సో ఇక్కడ ఏనుగు అలాగే ఆవుల యొక్క విగ్రహాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. సో ఈ టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి మనకి బార్కెట్లు అనేవి ఉన్నాయి. సో టెంపుల్ ఎంట్రన్స్, టెంపుల్ లోపలికి వెళ్ళాలనుకునే వాళ్ళు, దర్శనం చేసుకోవాలనుకునే వాళ్ళు టెంపుల్ బ్యాక్ సైడ్కి వచ్చి బార్కెట్ లోంచి వెళ్ళాల్సి ఉంటుంది. సో 180 డిగ్రీస్ travel చేస్తే మనం లోపలికి వెళ్తాం. సో ఎలాగో లోపలికి కెమెరా అలౌ లేదు కాబట్టి మనం చుట్టూ చూస్తాం. సో నేను బ్యాక్ సైడ్కి వెళ్ళి వచ్చే లోపలనే జనం చాలా విపరీతంగా పెరిగిపోయారు భక్తులు. సో వీళ్ళంతా దర్శనం కోసం వెయిట్ చేస్తున్నారు. సో మనం ఇప్పుడు రైట్ సైడ్ వెళ్దాం. మనం ఎక్కడి నుంచి అయితే స్టెప్స్ ఎక్కితే వచ్చామో దానికి రైట్ సైడ్ చూసుకుంటే ఇక్కడ ఒక హనుమంతుడి విగ్రహం ఉంది. సో పక్కనే చెట్టు దగ్గర భక్తులు కట్టినటువంటి ముడుపులు మనం చూడొచ్చు. ఇక్కడ ఒక గంట ఉంది, కానీ అది కొట్టడానికి కుదరదు. సో ఇంకా చాలా చాలా నిర్మాణాలు జరుగుతున్నాయి, ఇంకా కొంచెం వర్క్ జరుగుతుందని అనుకుంటున్నా.
సో ఇక్కడ నుంచి వ్యూ చూస్తున్నారు కదా, పైనుంచి పచ్చటి పొలాలన్నీ కనిపిస్తున్నాయి, హైవే కూడా కనిపిస్తుంది. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక దీపాల స్తంభం అనేది ఉంది. ఇక్కడ చాలా మంది భక్తులు ఆ ఒత్తుల్ని వెలిగించి ఇక్కడ పూజలు చేయడం మనం చూస్తున్నాం. ఇది వరాహస్వామి విగ్రహం ఇది. సో దీని నుంచి మనం లోపలికి వెళ్తే కనిపించేదంతా కూడా 2 స్టేర్స్ లో ఉంది. సో ఈ మండపం లోపల కొలను ఉంది, సరస్సు లాంటిది. దాని లోపల జలనారాయణుడి విగ్రహం ఉంది. సో ఇదంతా కూడా పైనుంచి మనం చూస్తున్నాం. శేషశయన విగ్రహంలా ఉంది చూడడానికి ఇంచుమించు. సో పైనుంచి మనం చూస్తే పార్కింగ్ ఏరియా కనిపిస్తుంది. వెహికల్స్ అన్ని పార్కింగ్ లోకి వెళ్తున్నాయి. సో మెయిన్ గేట్ కనిపిస్తుంది. చాలా ప్లెజెంట్ గా ఉంది వెదర్ అయితే, చాలా చల్లటి గాలి, నీడలో ఉండడం వల్ల చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. టెంపుల్ లోపల నుంచి అయితే హమ్మింగ్ వస్తూనే ఉంటుంది. యాక్చువల్గా మీరు ఎప్పుడైనా సరే bhuvanagiri ట్రిప్ ప్లాన్ చేసుకోవాలనుకుంటే మార్నింగ్ టైంలో దీన్ని షెడ్యూల్ చేసుకోండి. ఎందుకంటే ఇది అయిపోయిన తర్వాత మీకు ఇక్కడ నుంచి bhuvanagiri కోట చాలా దగ్గరలో ఉంది, ఒక 5 కిలోమీటర్స్ లోపే ఉంటుంది. సో bhuvanagiri కోటకి మేము వెళ్ళాలనుకున్నాం, కానీ టైం అయిపోవడం వల్ల దగ్గరికి వెళ్ళి వచ్చేయాల్సి వచ్చింది. ఎందుకంటే 5 PM కి క్లోజ్ అయిపోతుంది bhuvanagiri కోట. యాదగిరి కోట కూడా ఇక్కడ నుంచి దగ్గరే ఉంటుంది.